అందరికీ నమస్తే నల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Assembly సమావేశాలు ఇలా ప్రారంభమైనాయి. మనం చూసినాం, జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు సంతాప సభ ప్రకటించిండ్రు. సంతాప సభలో చాలా మంది పాపము నివాళులు అర్పించిండ్రు మాగంటి గోపీనాథ్కు. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దాదాపు ఎన్నో ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నారు ఆయన. మొత్తం మీద మొన్న హెల్త్ ఇష్యూస్తోని పాపము జీవిడిచిండ్రు మాగంటి గోపీనాథ్. ఆ మాగంటి గోపీనాథ్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారికి ఇయ్యల్ల అసెంబ్లీలో సంతాప సభ పెట్టిండ్రు. ఆ సంతాప సభలో చాలా మంది నివాళులు అర్పించిండ్రు మాగంటి గోపీనాథ్కు. ఇక తర్వాత దానికంటే ముందుగాల అసెంబ్లీ సమావేశాలకు పోవడానికంటే ముందుగాల బీఆర్ఎస్ నాయకులు గన్ పార్క్ దగ్గర అమరవీరులకు నివాళులు అర్పించిండ్రు. అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించి అసెంబ్లీకి పోయిండ్రు. అంతకంటే ముందుగా ఏం చేసిండ్రు, ఈ యూరియా కొరత మీద, యూరియా కొరత మనందరికీ తెలుసు. ఇప్పుడే వచ్చింది ఒక వార్త. నారాయణపేటలో రైతు యూరియా అడిగినందుకు రైతు చెంప చెల్లుమనిపించిండు ఎస్ఐ నారాయణపేటలో. అంటే ఇదేనా ప్రజాపాలన, ఇదేనా ప్రజాపాలన, ఇదేనా సోకాళ్ళు ప్రజాపాలన అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. మాజీ మంత్రి harish rao మండిపడ్డారు. యూరియా అడుగుతున్న రైతుల మీద ఈ విధంగా చెయ్యి వేసుకోవడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి మండిపడ్డారు మాజీ మంత్రి harish rao. అయితే ఈ యూరియా తిప్పలు ఏ విధంగా ఉన్నదో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తానే ఉన్నాం. ఈ యూరియా తిప్పల మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలి, కనీసం 4 వారాలు అసెంబ్లీలో సమావేశాలు ఏర్పాటు చేయాలి, 4 వారాల పాటు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఓన్లీ కాళేశ్వరం పవర్ పాయింట్, కాళేశ్వరము రిపోర్టు నివేదిక కాదు, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. కాళేశ్వరం కమిషన్ నివేదిక వెనక మోడీ, చంద్రబాబు నాయుడు, revanth reddy ముగ్గురు పావులు కదుపుతా ఉన్నారు, ముగ్గురి హస్తాలు ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు action will be taken అని చెప్పేసి రాసినట పీసీ ఘోష్ కమిషన్లో. ఆయన వివరాలు ఆధారాలు మాత్రమే సమీకరించాలి కానీ ఆయన ఎట్లా చెప్తారు అని చెప్పేసి కూడా కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఓన్లీ కాళేశ్వరం కమిషన్ నివేదికనే కాదు, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవి 6వ సెషన్ అసెంబ్లీ సమావేశాలు, ఈ చాలా అంశాలు ఉన్నాయి. యూరియా మీద తిప్పలున్నది, ఈ వరదల మీద తిప్పలు ఉన్నాయి. వరదల మీద కానీ లేకపోతే యూరియా మీద కానీ ఈ అంశాలన్నీ 6 గ్యారంటీల మీద కానీ కాంగ్రెస్ పాలన మీద కానీ చర్చ పెట్టాలి, కంపల్సరీ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అనుకోని విధంగా అవసరం లేని వాటికి కూడా కాళేశ్వరం కమిషన్ నివేదిక కోసమే, కాళేశ్వరం కమిషన్ నివేదిక బయట పెట్టడం కోసమే, అందులో ఏమున్నది ఏం కథ ఇంతవరకు ఎవరికి తెలియదు, ఆ రిపోర్ట్లో ఏమిచ్చింది కూడా తెలియదు. పీసీ ఘోష్ కమిషన్ కావాల్సిన 60 పేజీలు బయట పెట్టుకున్నారు, 60 పాయింట్లను మీడియాలలో తిప్పిండ్రు. హైకోర్టు ధర్మాసనం మొన్ననే మొట్టికాయలు వేసింది, ఏ సోషల్ మీడియా వేదికగా ఉన్నా కూడా అవి తీసేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది.
ఈ హైకోర్టులో kcr harish rao గారు పిటిషన్ వేసిండ్రు. పిటిషన్ వేసిన తర్వాత ఆ పిటిషన్ విచారణ చేసిన హైకోర్టు ధర్మాసనం అసెంబ్లీలో చర్చలు పెట్టిన తర్వాత చర్యలు తీసుకుంటారా, చర్చలు పెట్టక ముందే చర్యలు తీసుకుంటారా అంటే సమాధానం లేదు, దానికి వాయిదా కావాలని అడిగిండ్రు. అయితే తెలంగాణ ప్రజలారా మీరు ఈడ ఆలోచించాలి, వాటి మీద మరి చర్చలు పెడతారా పెట్టరా తెలియదు. కానీ అసెంబ్లీలో కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి ఒక ప్రతిపాదన పెడితే, మాజీ మంత్రి harish rao గారు ఒక ప్రతిపాదన పెడితే చెప్తే ఏది నిజం ఏది అబద్ధం, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంది అందరికి అర్థమయ్యేటట్లు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడతామనంటే శ్రీధర్ బాబు గారు కానీ revanth reddy గారు కానీ speaker గారు కానీ ఇష్టపడటం లేదట. ఎందుకు ఇష్టపడటం లేదు? ఇలా అంత భయం ఎందుకు కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామంటే? తెలంగాణ ప్రజలకు అకరవచ్చ ముచ్చటనే కదా, రైట్? మొత్తం మీద అసెంబ్లీలో కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడతామంటే నో చెప్తుండ్రట. ఎందుకు నో చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఇలా మాగంటి గోపీనాథ్కు సంతాప సభ పెట్టిండ్రు. మాగంటి గోపీనాథ్ గారికి రేపటి 9 గంటలకు పొద్దుగాలకి వాయిదా వేసుకున్నారు. 9కి స్టార్ట్ అవుతాయి అసెంబ్లీ సమావేశాలు. మళ్ళా ఇలా వాయిదా పడ్డది, రేపటి నుంచి మళ్ళీ మొదలవుతాయి. అయితే దీని మీద మెయిన్ వల్ల టార్గెట్ వల్ల ఎజెండా మొన్ననే మనం చూసినాము. revanth reddy గారు మాట్లాడిండ్రు. ఆ కామారెడ్డి వరదల నేపథ్యంలో ఆ ఏరియల్ రివ్యూ హెలికాప్టర్ పోయిన తర్వాత ఒక దగ్గర దిగి కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. kaleshwaram commission report ఇచ్చింది, ఆ రిపోర్టే ప్రధాన ఎజెండా అన్నట్లుగా revanth reddy గారి మాటలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. అదే మాటలు మాట్లాడిర్రు, అవే ముచ్చట్లు చెప్పిండ్రు. గాడపోయి కూడా గదే కాళేశ్వరం ముచ్చట, గదే మేడిగడ్డ ముచ్చట, గదే అన్నారం సుందిళ్ళ ముచ్చట్లు చెప్పిర్రు. కానీ ఇంకో ముచ్చట్లు చెప్పలే, ఇంకో ముచ్చట్లు ఏం చెప్పలే. అయితే ఈ కాళేశ్వరము కమిషన్ నివేదిక కోసమే ప్రత్యేకంగా ఈ అసెంబ్లీ సెషన్ పెట్టిండ్రు. ఈ కమిషన్ నివేదిక ఏదైతే ఉన్నదో అది ప్రజలకు చూపెట్టాలి, ప్రజలకు చూపెట్టి విలన్ని చేయాలి kcr ను అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నది revanth reddy సర్కార్. మీరు ఎన్ని విధాల ఎత్తుగడలు వేసినా, ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా మీరు అన్ని అల్లినాయి, అల్లి కూసోబెట్టిండ్రు. అక్కడ అల్లి మంచిగా బంతిపూల దండ మంచిగా మీదికి అందంగా కనబడేటట్టు అల్లి అక్కడ పెట్టిండ్రు. కానీ లోపటున్న దారం కనబడనీయకుండా చేయాలని అనుకున్నారు. కానీ ఆ దారాన్ని విప్పి చూపెడతారు బీఆర్ఎస్ నాయకులు. మీరు అందంగా అబద్ధాన్ని అల్లి కూర్చోబెట్టిండ్రు కాబట్టి అక్కడ మీకు అది బంతిపూల దండ అందంగా కనబడతా ఉన్నది. కానీ అసెంబ్లీలో వన్స్ సమావేశాలు స్టార్ట్ అయినాయి అంటే, ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక వన్స్ మొదలైంది అంటే ఏది అబద్ధం ఏది నిజం, కాళేశ్వరం కమిషన్ నివేదికలో ఏ ఏ అంశాలు పొందుపరిచిండ్రు, ఏవేవి ముచ్చట్లు చెప్పిండ్రు, ఏ కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ నివేదిక ఏదైతే ఉన్నదో పీసీ ఘోష్ గారు టెక్నికల్ అంశాలను పరిగణలోకి తీసుకోలేరు అని చెప్పేసి బాగా వినబడుతున్న అంశం. ఏ టెక్నికల్ అంశాన్ని తీసుకోలేరు అని ఆయన, ఎందుకంటే ఈ టెక్నికల్ అంశాల మీద పూర్తిగా అవగాహన ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆయన ఒక ఇంజనీర్ కాదు, లేకపోతే ఇంకో వ్యక్తి కాదు, ఆ కాళేశ్వరం లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తి కాదు. కాబట్టి ఈ టెక్నికల్ అంశాల మీద అవగాహన ఉండదు. ఈ కాంగ్రెస్ నాయకులు ఏది చెప్తే గది రాసుకున్నారు, తప్పుదోవ పట్టించిండ్రు పీసీ ఘోష్ను అని చెప్పేసి కూడా చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఒక రకంగా పిటిషన్ వేసిందే నయమైంది అని చెప్పేసి నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ పిటిషన్ వల్లనే ఇప్పుడు అసెంబ్లీలో చర్చకి అంశం వచ్చింది. ఇప్పుడు నేనేమంటా అంటే వాళ్ళు ఒక పాయింట్ రేజ్ చేస్తారు, ఆ బంతిపూల దండ అని చెప్పిన కదా, అది అందంగా కనబడేటట్టు జనాలకు చూపెడతారు అబద్ధాన్ని. తర్వాత లోపడి దారము ఏదైతే బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారో చెప్పే క్రమంలో ఏం చేస్తారు, మైకులు కట్ చేస్తారు. లేకపోతే ఇక వాళ్ళే కదా, వాళ్ళకే ఇచ్చుకున్నారు కదా ఏదో మీడియా మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలు నడిపేది. లేకపోతే speaker ఫేస్ చూపెడతారు, లేకపోతే ముఖ్యమంత్రి ఫేస్ చూపెడతారు. మాట్లాడేది బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావా లేకపోతే కేటీఆర్ గారా harish rao గారా మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తారు, మైకు ఇటు తిప్పడం కానీ అది కెమెరా ఇటు తిప్పడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు. దీని మీదనే ప్రిపేర్ అయి ఉంటారు అని చెప్పేసి భయపడుతున్నారు. ఇక్కడనే వీళ్ళకి అర్థమైతా ఉంది, తెలంగాణ ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలి, కాళేశ్వరం మీద కుట్ర జరుగుతా ఉన్నది, తెలంగాణ మీద కుట్ర జరుగుతా ఉన్నది. మేడిగడ్డను పడావ పెట్టి ఒకవైపు ఇచ్చంపల్లి మేడిగడ్డను పడావ పెట్టి అటు ఒకవైపు ఇంకోటి కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఏది అది బనకచర్ల ప్రాజెక్టు. దానివల్ల అటు బాబుకు మంచి చేసినోడు అవుతాడు, ఇటు మోడీకి మంచి చేసినోడు అవుతాడు revanth reddy. కాబట్టి మొత్తం మీద ఈ మేడిగడ్డను పడావ పెట్టాలి, మేడిగడ్డ సాకు చూపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రయోజనం లేనిది అని చెప్పేసి చూపెట్టాలి అని చెప్పేసి వీళ్ళు కంకణం కట్టుకున్నట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఈ పరిస్థితి కనబడతా ఉన్నది. అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పేసి మాట్లాడినప్పుడు, అసెంబ్లీలో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని అన్నప్పుడు చిట్చాట్ చేసిండ్రు మాజీ మంత్రి harish rao. అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే కంటే ముందుగా చిట్చాట్ చేసిండ్రు. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో దాని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే తెలంగాణ ప్రజలకు what is what, ఏది నిజం ఏది అబద్ధం అని అన్ని తెలిసే అవకాశం ఉంటది. కాబట్టి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడతామంటే వద్దని చెప్తారట, సుముఖత చూపెడతలేరట. ఎందుకు అంత భయం ఎందుకు? మీ అన్ని ఒకవేళ నిజంగానే కాళేశ్వరంలో kcr తప్పు చేసిండ్రు, kcr పొరపాటు చేసిండ్రు, harish rao తప్పు చేసిండ్రు, వీళ్ళిద్దరిని దోషులుగా నిర్ధారించాలి అని చెప్పేసి వీళ్ళు అన్ని పాయింట్లు కరెక్ట్ ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని అంటే ఒప్పుకోవట్లేదు. దీనికి సమాధానం చెప్పాలి. ఇక్కడనే పట్టు వడ్డబడ్డారు దొంగలు, దొంగలెవరు దొరలెవరు అనేది తెలుస్తుంది. అసెంబ్లీ వేదికగానే కుండ బద్దలైతుంది. కంపల్సరీ అక్కడ చర్చించేది ఏమి లేదు, చర్చించాల్సిన అవసరం కూడా కాదు, అవసరం లేదు. కావాల్సుకునే బురద రాజకీయాలు చేస్తా ఉన్నారు, బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయంలో కూడా అసలు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చేస్తున్న అరాచకాలు కానీ ఏస్తున్న ఎత్తుగడలు కానీ అన్ని బూమరంగై వాళ్ళ మెడకే చుట్టుకోవడం జరిగింది. ఇది కూడా గట్లనే కాబోతా ఉన్నది అని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు కాళేశ్వరం అనేది కల్పతరువు, కాళేశ్వరం అనేది వరప్రదాయిని, కాళేశ్వరం అనేది కరువు దూడిచేసింది, కాళేశ్వరం అనేది తెలంగాణ బీడు భూములను సస్యశ్యామలం చేసింది అనేది తెలంగాణ ప్రజలకు ఇప్పటికీ అర్థమైంది. ఎందుకు అర్థమైంది అని నేను అంటున్నా అంటే, ఊళ్ళ పొంటి తిరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, మా భూములు పోయినాయి, పోయినప్పటికి కూడా మాకు నీళ్ళు వచ్చినాయి, ఏండ్ల కరువు తొలగిపోయిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతా అంటే అరే నిజమే కదా అనిపిస్తుంది. అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు ఒప్పుకోనరి, అప్పుడైతేనే మీరు మీ నిజాయితీని నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. ఒకవేళ ఈ అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వద్దన్నారనుకో అక్కడనే దొరకబట్టబడతారు. తెలంగాణ ప్రజలకు మీరంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, కాంగ్రెస్ పాలన అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇట్లా బురద చల్లడానికి ఏ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.